ఇవాళ అనేక మంది మీద ఆరోపణల మీద తెర మీదకి వస్తున్నటువంటి పరిస్థితి. టాలీవుడ్లో ఒక రకంగా చెప్పాలంటే జానీవుడ్ ఎపిసోడ్ షేక్ చేస్తుంది. పూర్తి స్థాయిలో ఇవాళ లైంగిక వేధింపుల కేసులో కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్కి అయితే మాత్రం ఖచ్చితంగా పోలీసుల వైపు నుంచి ఉచ్చు బిగుస్తున్నట్టు తెలుస్తుంది. ఇప్పటికే నోటీసులు జారీ చేశారు. మరోవైపు ఈ కేసులో నార్సింగ్ పోలీసులు కూడా కొంత దూకుడు పెంచినట్టుగా తెలుస్తుంది. తాజాగా బాధితురాలు స్టేట్మెంట్ కూడా పోలీసులు రికార్డ్ చేశారు. ఆమెకు వైద్య పరీక్షలు కూడా పూర్తి చేసినట్టుగా సమాచారం అయితే అందుతోంది. మరోవైపు ఖచ్చితంగా కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్పై లైంగిక వేధింపుల ఆరోపణల నేపథ్యంలో పోలీసులు ఇప్పటికే బాధితురాల స్టేట్మెంట్ను రికార్డ్ చేశారు బుధవారం. మరోవైపు కాసేపటి క్రితమే ఆమెకు వైద్య పరీక్షలు కూడా పూర్తి చేసినట్టుగా కూడా కొంత సమాచారం ఉంది. మరికొన్ని ఆధారాల సేకరణ కోసం బాధితురాలు ఇంటికి కూడా పోలీసులు వెళ్ళినట్లుగా కూడా సమాచారం. అయితే ఇప్పటికే ఈ కేసు వివరాలను కూడా కొంత సఖీ బృందం కూడా సేకరిస్తున్నట్లుగా కూడా కొంత తెలిసిందే. మరోవైపు మైనర్గా ఉన్నప్పుడే బాధితురాలకు సంబంధించినటువంటి వ్యవహారంలో లైంగిక వేధింపులకి గురైనట్లుగా కూడా పోలీసులకు నిర్ధారణకు వచ్చారు. అంటే మతం మార్చుకొని తనను పెళ్లి చేసుకోవాలంటూ కూడా జానీ మాస్టర్ బెదిరింపులకు గురి చేసినట్లు కూడా బాధితురాలు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తోంది. ఇక మరోవైపు జానీ మాస్టర్కి వ్యతిరేకంగా సినిమా ఇండస్ట్రీ కూడా కొంత గలం పెంచింది. పూర్తి స్థాయిలో తెలుగుకు సంబంధించినటువంటి ఇండస్ట్రీ పెద్దలు, మరోవైపు ఫిలిం ఛాంబర్ ఆఫ్ కామర్స్ కూడా పెద్ద ఎత్తున మీడియా ముందుకు వచ్చి పెద్ద ఎత్తున జానీ మాస్టర్ని సస్పెండ్ చేస్తున్నట్టుగా తెలిపింది. మరోవైపు ఒక క్లారిటీ కూడా ఇచ్చింది. అంటే వర్క్ ప్లేస్లో ఖచ్చితంగా కూడా లైంగిక వేధింపులు సరికాదంటూ కూడా తీవ్ర స్థాయిలో ఖండించి కొంత ఆగ్రహావేశాలు వ్యక్తం చేసింది. టాలీవుడ్ ఇండస్ట్రీ అంతా కూడా ఇవాళ ఒక తాటి మీదకి వచ్చి జానీ మాస్టర్ పైన ఒక కీలక నిర్ణయం తీసుకున్నటువంటి పరిస్థితి. మరోవైపు ఖచ్చితంగా ఆ ప్యానల్ కూడా కొంత క్లారిటీ వచ్చింది. అంటే ఆధారాలు సేకరించిన తర్వాతే ప్యానల్ కూడా ఈ డెసిషన్ తీసుకున్నట్టుగా చెప్తూ ఉన్నారు. మరోవైపు వర్క్ ప్లేస్లో ఖచ్చితంగా మహిళలకు సేఫ్టీ ప్రధానంగా పెద్దపీట వేస్తున్నట్టుగా కూడా ఇండస్ట్రీ పెద్దలు చెప్తున్నారు. ఎందుకంటే గతం నుంచి అనేక సందర్భాల్లో అనేక ఎపిసోడ్లు వచ్చినప్పుడు కూడా జానీ మాస్టర్ పైన మాత్రం పూర్తి స్థాయిలో ఇవాళ ఒక కీలక డెసిషన్గానే చెప్పుకోవచ్చు. పెద్ద ఎత్తున వాళ్ళందరూ కూడా మీడియా ముందుకు వచ్చి తమ్మారెడ్డి భరద్వాజ కానీ లేకుంటే ఝాన్సీ కానీ ఇట్లా ఇండస్ట్రీ పెద్దలందరూ కూడా ఒక తాటి మీదకి వచ్చి జానీ మాస్టర్ పైన వేటు వేసినటువంటి పరిస్థితి. మరోవైపు ఖచ్చితంగా కూడా టాలీవుడ్లో లైంగిక వేధింపుల అంశం పైన కూడా ప్యానల్ కూడా ఒక రకంగా విచారణ కొనసాగుతోంది. ఇక ప్యానల్ సైతం వేధింపులకి ఇప్పటికే కొన్ని ఆధారాలు ఉన్నాయని కూడా ఖచ్చితంగా చెప్తుంది. ఇక జానీ వ్యవహారంలో నివేదిక సిద్ధం చేస్తున్నామంటూ కూడా ప్యానల్ చెప్తోంది. పెద్ద ఎత్తున బాధితురాలకి ఉన్నటువంటి వర్క్ టాలెంట్తోనే ఆమెకు అవకాశాలు ఇవ్వడానికి నిర్మాతలందరూ కూడా సిద్ధమవుతున్నారు. ఈ క్రమంలోనే ఓ అగ్ర హీరో కూడా బాధితురాలకి మద్దతు పలికినట్లు కూడా కొంత సమాచారం అందుతోంది. మరోవైపు ఒకసారి కేసుకు సంబంధించినటువంటి వివరాలు చూస్తే కనుక జానీ మాస్టర్కి సంబంధించినటువంటి జానీ మాస్టర్ కానీ లేకుంటే ఈయన పూర్తి పేరు షేక్ జాన్ షేక్ జానీ బాషా తన పైన లైంగికంగా వేధింపులకు పాల్పడ్డారని అతని సహాయకురాలు అంటే అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా ఉన్నటువంటి ఆమె ఇరవై ఒక్క ఏళ్ళు ఉన్నటువంటి ఆమె ఫిర్యాదు చేసినటువంటి నేపథ్యం ఈ నెల పదిహేనో తారీఖు నార్సింగి పిఎస్లో కొంత ఫిర్యాదు చేసింది. I P C three seventy six oblique two N అట్లాగే five nought six three twenty three సెక్షన్ల కింద పోలీసులు కూడా కేసు నమోదు చేసి విచారణ చాలా జో జోరుగా వేగవంతం చేసినటువంటి పరిస్థితి. మరోవైపు ఎఫ్ఐఆర్లో ఉన్నటువంటి వివరాల ప్రకారం బాధితురాలు రెండు వేల పదిహేడులోనే తన స్వస్థలం నుంచి హైదరాబాద్కు వచ్చింది. డి ట్వెల్వ్ అనే ఒక స్టేజ్ షోలో, డ్యాన్స్ షోలో కూడా ఆమె పార్టిసిపేట్ చేసినటువంటి క్రమంలో ఆమెతో పాటు జానీ మాస్టర్కి అక్కడ పరిచయం ఏర్పడింది. అట్లాగే సహా కొరియోగ్రాఫర్గా పనిచేయడానికి జానీ మాస్టర్ బృందం నుంచి కూడా కొంత ఫోన్ కాల్ రావడంతో రెండు వేల పంతొమ్మిదిలో ఆమె బృందంతో అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా కూడా చేసినటువంటి పరిస్థితి. అంటే ఈ క్రమంలో ముంబైలో ఒక ప్రాజెక్ట్ కోసం జానీ మాస్టర్ ఇద్దరు అసిస్టెంట్లతో కలిసి ముంబైకి వెళ్ళింది. అప్పుడు ఓ హోటల్లో జానీ మాస్టర్ ఆమెపై బలవంతంగా లైంగిక వేధింపులకు పాల్పడినట్టుగా కూడా ఆమె ఆరోపణలు చేస్తున్నారు. మరోవైపు ఈ విషయం బయటికి ఎవరికైనా చెప్తే మాత్రం ఖచ్చితంగా పని నుంచి తొలగించేస్తానంటూ కూడా బెదిరింపులకు కూడా పాల్పడినట్టుగా ఆమె చెప్పుకుంటూ వస్తుంది. మరోవైపు ఖచ్చితంగా ఆ బెదిరింపులకు పాల్పడినటువంటి నేపథ్యంలోనే బాధితురాలు మౌనంగా ఉండిపోయింది. కానీ అకస్మాత్తుగా ఆమె ఇవాళ తెర మీదకి వచ్చి మొన్నటికి మొన్న పదిహేను తారీఖు కంప్లైంట్ ఇవ్వడంతో పెద్ద ఎత్తున టాలీవుడ్ ఇండస్ట్రీని షేక్ చేస్తోంది. ఆమెపై ప్రతి షూట్లో కూడా ఆ సమయాల్లో కూడా జానీ మాస్టర్ ఇట్లాంటి లైంగిక వేధింపులకు పాల్పడేవాడంటూ కూడా ఆమె చెప్పుకుంటూ వస్తుంది. ఆమె వ్యానిటీ వ్యాన్లకు కూడా ప్రవేశించి లైంగిక వాంఛను తీర్చాలంటూ కూడా బలవంతం చేసేవాడంటూ కూడా ఆమె ఆరోపిస్తుంది. మరోవైపు షూటింగ్ సెట్లలో కూడా ప్రైవేట్ పార్ట్స్ను తాకుతూ కొంత అసభ్యకరంగా ప్రవర్తించేవాడు జానీ మాస్టర్ అంటూ కూడా ఆమె చెప్తుంది. ఒకసారి తన కోరిక తీర్చనందుకు జుట్టు పట్టుకొని ఆమె తలను వ్యానిటీ వ్యాన్ను అద్దానికి కొట్టినట్టుగా కూడా ఆమె ఆరోపిస్తుంది. ఒకసారి షూటింగ్ ముగిశాక అర్ధరాత్రి ఆమె ఇంటికి వెళ్ళి స్కూటీని ధ్వంసం చేశాడు. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఒక సైకోలాగా, సైకో ప్యాత్ లాగా జానీ మాస్టర్ ప్రవర్తించాడు ఆమెతోటి. అంటే తన లైంగిక వాంఛ కోసం ఏం చేయడానికైనా సిద్ధమయ్యాడు ఖచ్చితంగా అని కూడా చెప్పుకోవాలి. సో ఇట్లాంటి సందర్భాల్లో మతం మారాలని, పెళ్లి చేసుకోవాలంటే కూడా తీవ్ర ఒత్తిడి ఆమె మీద తీసుకొచ్చాడు. పెద్ద ఎత్తున వేధింపులు భరించలేకే బాధితురాలు సొంతంగా పనిచేసుకోవడం ప్రారంభించింది. ఆ టీం నుంచి బయటకు వచ్చింది. కానీ చిత్ర పరిశ్రమలో తనకున్నటువంటి పరిచయాలను ఆధారంగా చేసుకొని జానీ మాస్టర్ ఆమెకు ఎలాంటి అవకాశాలు రాకుండా కూడా కొంత అనగదొక్కేవాడంటూ కూడా ఆమె ఇవాళ చెప్తుంది. అంటే ఈ క్రమంలోనే కొన్ని ప్రాజెక్టుల కోసం ఆమెను ఎంపిక చేసుకున్నటువంటి సందర్భంలో షూటింగ్ కొంత పూర్తయ్యాక మధ్యలో వదిలేసి వేరొకరిని పెట్టి నియమించుకున్నటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. అయితే గత నెల పదిహేడో తారీఖు గుడి నుంచి ఇంటికి వెళ్తుండగా గుర్తులేని వ్యక్తి ఆమెను చుట్టుముట్టి బెదిరింపులకు పాల్పడ్డారు. ఇరవై ఎనిమిదో తారీఖున అంటే ఆమె ఇంటి తలుపుకు కూడా అనుమానాస్పద పార్సిల్ని వేలాడదీసి ఉంది. అందులో congratulations for son but be careful అని కూడా రాసి ఉందని కూడా బాధితురాలు ఎఫ్ఐఆర్లో పేర్కొంటుంది. అంటే ఖచ్చితంగా కూడా అంటే ఆమె తన లైంగిక వాంఛ తీర్చలేనటువంటి సందర్భంగా ఖచ్చితంగా ఆమె మీద అనేక సందర్భాల్లో బెదిరింపులకు పాల్పడుతూ పెద్ద ఎత్తున ఇవాళ జానీ మాస్టర్ రకంగా చెప్పాలంటే ఒక సైకోలాగా బిహేవ్ చేసినటువంటి వ్యవహారాన్ని ఆమె ఇవాళ ఎఫ్ఐఆర్లో ఫిర్యాదులో మెన్షన్ చేసినటువంటి పరిస్థితి. సో ఇప్పుడు విచారణ జరుపుతున్నటువంటి నేపథ్యంలో పోలీసులు అయితే మాత్రం ఇప్పటికే నోటీసులు జారీ చేశారు. పెద్ద ఎత్తున ఇవాళ ఆమె మీద వ్యతిరేకమైనటువంటి కొంత ఆయన మీద వ్యతిరేకంగా ఆమె కొంత ఆరోపణలు చేయటం పెద్ద ఎత్తున ఇవాళ టాలీవుడ్ ఇండస్ట్రీని కూడా షేక్ చేస్తున్నటువంటి పరిస్థితి మనకు స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో ఇట్లాంటి సందర్భాల్లో జానీ మాస్టర్ పైన ఏ క్షణమైనా అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయి. ఇప్పటికే నోటీసులు జారీ చేసినటువంటి నేపథ్యంలో పెద్ద ఎత్తున పోలీసులు అయితే మాత్రం దూకుడు పెంచారు. బాధితురాలు స్టేట్మెంట్ రికార్డ్ చేసినటువంటి పోలీసులు ఆధారాల కోసం బాధితురాలు ఇంటికి కూడా పోలీసులు వెళ్లారు. కేసుకు సంబంధించినటువంటి వివరాలు సేకరించి పోలీసులు జానీ మాస్టర్కి నోటీసులు జారీ చేశారు. లైంగిక వేధింపుల కేసుకు సంబంధించినటువంటి కేసు నమోదవడంతో పోలీసులు విచారణ కొంత జోరు వేగవంతం చేశారు. మరోవైపు నార్సింగ్ పోలీసులు కూడా నోటీసులు పంపించినటువంటి పరిస్థితి. పెద్ద ఎత్తున అంటే ఆధారాల కోసం పోలీసులు బాధితురాలు ఇంటికి వెళ్ళినటువంటి నేపథ్యంలో అనేక ఆధారాలు కూడా సేకరిస్తున్నటువంటి సమాచారం కూడా ఉంది. సో ఇప్పటికే కేసుకు సంబంధించినటువంటి పలు వివరాలను కూడా సేకరించినటువంటి పోలీసులు ఆ జానీ మాస్టర్కు నోటీసులు జారీ చేశారు. మరోవైపు బాధితురాలు మైనర్గా ఉన్నప్పుడే జానీ మాస్టర్ ఆమెను లైంగికంగా వేధింపులకు గురి చేసినట్లుగా కూడా పోలీసులు గుర్తించారు. మతం మార్చుకొని తనను పెళ్లి చేసుకోవాలంటూ కూడా జానీ మాస్టర్ బెదిరింపులకు పాల్పడినట్టుగా కూడా బాధితురాలు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తుంది. మరోవైపు ఈ కేసులోనే ఖచ్చితంగా పూర్తి స్థాయిలో ఆధారాలు ఉన్నాయని టాలీవుడ్కు సంబంధించినటువంటి లైంగిక వేధింపుల ప్యానల్ కూడా తెలిపింది. సో ఇటువంటి సందర్భాల్లో జానీ మాస్టర్ వ్యవహారంలో నివేదిక కూడా సిద్ధం చేస్తున్నట్లు తెలిసింది. మరోవైపు ఇవాళ రేవంత్ రెడ్డి సీఎంగా ఉన్నటువంటి తెలంగాణ సీఎంగా రేవంత్ రెడ్డి కూడా స్పందించారు. ఎందుకంటే డ్రగ్స్ పైన ఉక్కుపాదం మోపుతున్నటువంటి రేవంత్ రెడ్డి స్పష్టంగా ఇట్లాంటి వ్యవహారాల మీద ఖచ్చితంగా స్పందించాలంటూ కూడా కేతిరెడ్డి జగదీశ్వర్ రెడ్డి లాంటి వాళ్ళు కూడా ఇవాళ బయటకు వచ్చి మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే వివిధ రంగాల్లో లైంగిక వేధింపులు పూర్తిగా ఎక్కువయ్యాయని తెలుగు భాష పరిరక్షణ వేదికగా ఉన్నటువంటి కన్వీనర్, అట్లాగే తెలుగు Telugu film producer council of Andhra Pradesh అధ్యక్షుడుగా ఉన్నటువంటి కేతిరెడ్డి జగదీశ్వర్ రెడ్డి కూడా ఆరోపిస్తున్నారు. కొందరు ధైర్యం చేసి ఫిర్యాదు చేస్తున్నారని, కానీ మరికొంతమంది ఎవరికి చెప్పలేక అఘాయిత్యానికి పాల్పడుతున్నారంటూ కూడా ఆవేదన వ్యక్తం చేశారు. మహిళలపై జరుగుతున్నటువంటి జరిగినటువంటి అత్యాచారాలపైన Cm Revanth Reddy కూడా స్పందించాలంటూ కూడా ఆయన డిమాండ్ చేస్తున్నారు. మరోవైపు రిటైర్డ్ న్యాయమూర్తి ఆధ్వర్యంలో కమిటీని నియమించి మహిళలపై జరుగుతున్నటువంటి అన్యాయాలపైన ఉక్కుపాదం మోపాలంటూ కూడా ఆయన ఇవాళ చెప్తున్నారు. ఎందుకంటే కేరళలో ఓవైపు ఇప్పటికే హేమ కమిటీ రిపోర్ట్ విడుదలయ్యాక మోహన్ లాల్ తన పదవికి రాజీనామా చేసినట్టు అంశాన్ని కూడా ఇవాళ గుర్తు చేస్తున్నారు. తనకు అన్యాయం జరిగిందని పూనం కౌర్ నటి ట్విట్టర్లో చెప్తే ఎలాగా ఖచ్చితంగా లిఖిత పూర్వకమైనటువంటి ఫిర్యాదు ఇవ్వాలంటూ కూడా ఆయన రిక్వెస్ట్ చేస్తున్నారు. మరోవైపు ఖచ్చితంగా ఇవాళ త్రివిక్రమ్ శ్రీనివాస్ కూడా ఆయన మెడకు కూడా ఇట్లాంటి ఎపిసోడ్స్ చుట్టుకునే అవకాశం ఉంది. ఎందుకంటే పూనం కౌర్ పెద్ద ఎత్తున ట్వీట్ ద్వారానే ఇవాళ ఆరోపణలు చేసినటువంటి వ్యవహారంలో నిన్నటికి నిన్న జానీ మాస్టర్ ఎపిసోడ్ టాలీవుడ్ని షేక్ చేస్తున్నటువంటి సందర్భంలోనే నటి పూనం కౌర్ కూడా కొంత సంచలన ట్వీట్ చేసినట్టు చెప్పుకోవచ్చు. ఎందుకంటే దర్శకుడుగా ఉన్నటువంటి త్రివిక్రమ్ను కూడా ప్రశ్నించాలని సినీ పరిశ్రమ పెద్దలను కోరుకుంటున్నట్టుగా నటిగా ఉన్నటువంటి పూనం కౌర్ కూడా కొంత ట్వీట్ చేయటం పెద్ద ఎత్తున అంటే మా అసోసియేషన్ కంప్లైంట్ కూడా త్రివిక్రమ్ శ్రీనివాస్ మీద లాడ్జ్ చేసి ఖచ్చితంగా పొలిటికల్గా కూడా ఆయనకు కొంత కొంత సిఫార్సు ఉన్నటువంటి నేపథ్యంలో గతంలో నేను ఫిర్యాదు చేసినప్పుడు నాకు ఎవరూ సహకరించలేదు, ఖచ్చితంగా రాజకీయంగా కూడా నేను అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నానంటూ కూడా నటి పూనం కౌర్ కూడా కొంత చెప్పుకుంటూ వస్తున్నటువంటి పరిస్థితి. అంటే ఖచ్చితంగా ఈ ఎపిసోడ్లో అనేక మందికి అంటే బ్లాక్ షీప్స్గా ఉన్నటువంటి చాలామంది సినీ ప్రముఖులకు కూడా చుట్టుకునే అవకాశం ఉంది. అప్పుడే అతనిపై మా చర్యలు తీసుకొని ఉంటే ఖచ్చితంగా ఈరోజు ఇంతమంది బాధపడి ఉండేవాళ్ళు కాదంటూ కూడా నటిగా ఉన్నటువంటి పూనం కౌర్ త్రివిక్రమ్ శ్రీనివాస్ని కార్నర్ చేస్తున్నటువంటి పరిస్థితి. అంటే ఛాన్స్ దొరికితే చాలు ఖచ్చితంగా డైరెక్టర్ త్రివిక్రమ్ను కూడా టార్గెట్ చేస్తూ ఉంటుంది పూనం కౌర్. సందర్భం ఏదైనా సడన్గానే ఒక ట్వీట్ చేసి సైలెంట్గా నిప్పు రాజేసింది ఖచ్చితంగా పూనం కౌర్ అని చెప్పుకోవాలి. అంటే అంతకు ముందుగానే కొంత డైరెక్ట్గా కామెంట్ చేసినటువంటి పూనం కౌర్ ఈ మధ్య డైరెక్ట్గానే త్రివిక్రమ్ పేరు పెట్టి మరీ ట్వీట్స్ చేస్తుంది. ఈ మధ్య కొంత వేస్ట్ ఫెలో అంటూ కూడా డైరెక్ట్గానే త్రివిక్రమ్ పేరును మెన్షన్ చేసింది. ఆ తర్వాత ఇండస్ట్రీలో గురువు అంటే దాసరి నారాయణరావు గారే అని కూడా కొంత వేరే ఎవరు కాదంటూ కూడా ఆమె కామెంట్ చేసింది. కానీ ఇప్పుడు జానీ మాస్టర్ వ్యవహారంలో మరోసారి త్రివిక్రమ్ టార్గెట్ చేసింది పూనం కౌర్. టాలీవుడ్ ఇండస్ట్రీలోనే కాదు పక్క ఇండస్ట్రీలో కూడా జానీ మాస్టర్పై లైంగిక కేసు అంటే వేధింపుల కేసు నమోదు కావడం పైన మాట్లాడుకుంటున్నారు. చిత్రసీమలో ఇలాంటి జానీ మాస్టర్లు ఎంతోమంది ఉన్నారు, కానీ ధైర్యం చేసి బాధితురాలు ముందుకు రావడం లేదని కూడా, అలా చేస్తే ఎంతోమంది మాస్టర్ల బండారం బయటపడుతున్నట్టు కూడా పూనం కౌర్ చెప్పుకుంటూ వస్తున్నారు. సో పెద్ద ఎత్తున ఇవాళ చాలామంది ఈ అంశం మీద మాట్లాడుతున్నారు, పెద్ద ఎత్తున జానీ మాస్టర్ని శిక్షించాలంటున్నారు. సో మరోవైపు నార్సింగ్ పోలీసులు కూడా దూకుడు పెంచారు. ఖచ్చితంగా ఏ క్షణమైనా అంటే ఇప్పటికే నోటీసులు జారీ చేశారు కాబట్టి ఖచ్చితంగా ఇప్పటికే బాధితురాలు స్టేట్మెంట్ రికార్డ్ చేసినటువంటి నార్సింగ్ పోలీసులు భవిష్యత్తులో జానీ మాస్టర్ని కూడా విచారించే అవకాశం ఉంది. మరి జానీ మాస్టర్ ఇచ్చే వివరణ ఆధారితంగా ఫర్దర్గా ఈ కేసు మూవ్మెంట్ ఉంటుందని చెప్పుకోవచ్చు. మరోవైపు ఖచ్చితంగా నోటీసులు జారీ చేసినటువంటి పోలీసులు భవిష్యత్తులో విచారణకు సహకరించకపోయినా లేదంటే కనుక కొంత ఆయన చెప్పే వర్షన్లో తేడా ఉంటే ఖచ్చితంగా అరెస్ట్ కూడా చేసే అవకాశాలు ఉన్నాయి. ఖచ్చితంగా ఇవాళ జానీ మాస్టర్ మెడకు ఉచ్చు బిగుస్తున్నట్టు చెప్పుకోవచ్చు. ఏ క్షణమైనా అరెస్టుకు రంగం సిద్ధమైనట్టుగా స్పష్టంగా చెప్పుకోవచ్చు. డాన్సర్ కొరియోగ్రాఫర్ జానీ ఎపిసోడ్ అయితే మాత్రం ఖచ్చితంగా టాలీవుడ్ షేక్ చేస్తుంది. పెద్ద ఎత్తున ఇవాళ అనేక మంది మీద ఆరోపణల మీద తెర మీదకి వస్తున్నటువంటి పరిస్థితి. టాలీవుడ్లో ఒక రకంగా చెప్పాలంటే జానీవుడ్ ఎపిసోడ్ షేక్ చేస్తుంది. పూర్తి స్థాయిలో ఇవాళ లైంగిక వేధింపుల కేసులో కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్కి అయితే మాత్రం ఖచ్చితంగా పోలీసుల వైపు నుంచి ఉచ్చు బిగుస్తున్నట్టు తెలుస్తుంది. ఇప్పటికే నోటీసులు జారీ చేశారు. మరోవైపు ఈ కేసులో నార్సింగ్ పోలీసులు కూడా కొంత